Good morning. Ramoji film సిటీకి వెళ్ళడానికి రెడీ అయితే అయిపోయాము. క్యాబ్ కానీ బుక్ చేసుకున్నాము. సో ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుంది అని చూద్దాం. So let's go. ఎప్పుడు బయటకు వచ్చినాను మేము ప్రాపర్గా ఏం ఎక్స్ప్లోర్ చేయాలి, ఏ ఏ ప్లేసెస్ చూడాలి, ఏం కొనాలి అన్నింటిని ఒక ప్లాన్ చేసుకొని వస్తామన్నమాట. సో that మనము టైం అండ్ మనీ స్పెండ్ చేసి ఇంత దూరం వచ్చేటప్పుడు ఆ సిటీ స్పెషాలిటీ ఏముంది, అక్కడ స్పెషల్ ఫుడ్ ఏముంది, ఏ ప్లేసెస్ చూడొచ్చు, ఇవన్నీ కవర్ చేసి వచ్చేటప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ విత్ వర్క్ లైఫ్ ఉన్నప్పుడు మనకు ఏ ప్లేస్కి వెళ్ళినాను అరే ఇక్కడికి అది చేద్దాం ఇది చేద్దాం అనే ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ప్లస్ వచ్చిన టైంలో అన్ని కవర్ చేసేయాలి అనే ఒక ఆత్రత కానీ బాగుంటుంది అనమాట. కాబట్టి అన్ని ప్లాన్ చేసుకొని అయితే వచ్చాము. సో ఇప్పుడైతేను Ramoji Film City అయితే ఎంటర్ అయిపోయాము. టికెట్ తీసుకోవాలి కదా, ఆన్లైన్ టికెట్ తీసుకునేసాము. క్యాబ్ వాడు పాపం 400 రూపీస్కి వచ్చాడు, అసలు ఏం అడగలేదు. అండ్ కార్ అనమాట, ఆటో వాడు 700-800 రూపీస్ అడిగాడు. So we paid him extra 500 rupees ఇచ్చేసి వచ్చాము. So he was very happy. Online tickets ఉన్న దానివల్ల ఇక్కడ ఇంకా మళ్ళీ వచ్చి ఫిజికల్గా టికెట్ తీసుకోవడమో లేదా వెయిటింగ్ అయితే అసలు ఏం లేదు, డైరెక్ట్గా లోపలికి ఎంట్రీ అన్నమాట. So welcome to Ramoji Film City. So ఇది ఈవెంట్స్ ఏమేమి ఉన్నాయి, షోస్, దీని గురించి మొత్తం మనం ఎంటైర్ డే అయితే కవర్ చేయలేము కాబట్టి దీన్ని చూసుకొని we can plan, అంతే కదండి?
Yes ma'am.
Okay, you have any specific things to check out? Okay, చూసుకొని డిసైడ్ అవ్వాలి. అవన్నీ నేను ఈయన డిపార్ట్మెంట్ నేను చూసుకొని ఏం చెప్తే మనం ఫాలో అయిపోదాం. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్ లోపల బస్తో తీసుకెళ్తారంట. ఆన్ టైమ్ 8:50 కంతా we reach the destination. కాబట్టి చూద్దాం. Excited? Very much. Let's go.
Welcome to Ramoji Film City, the land of
బయటకు వస్తే అన్నీ మర్చిపోయి చిన్న పిల్లలు అయితే అయిపోతాం కదండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము అనే ఒక హోప్లో అయితేనే ఉన్నాము. బస్సు ఎక్కిన వెంటనే అయితే నాకు ఇంకా జోష్ కానీ వచ్చేసింది అనమాట. సో లోపలకైతే ఎంటర్ అయిపోతూ ఉన్నాము. సో కొన్ని గేమ్స్ అండ్ కొన్ని షోస్ కానీ ఉంటాయి అనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము. లోపల ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ 2 గేమ్స్ ఏమో కాంప్లిమెంటరీ అన్నారు. ఫస్ట్ గేమ్ ఏమో ఈ గుర్రాల మీద కూర్చోవడం అన్నమాట. ఇనిషియల్గా కాస్త హెజిటేషన్ ఉండింది, కానీ అన్ని ఏజ్ ఉండేవాళ్ళు కానీ ఎక్కేశారనమాట. కాబట్టి ఇంకా మేమిద్దరు ఫుల్ ఎక్సైట్మెంట్ లో ఈ రైడ్ అయితే కూర్చున్నాము. కూర్చుని వెంటనే చాలా చిన్న పిల్లల ఇద్దరు ఫీల్ అయిపోయాం. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే, అమేజింగ్ గా ఉండింది.
One of the craziest rides. అది రికార్డ్ చేయడానికి అయితే కుదరలేదు, but it was really good. Next there is one show. Show అయితే వెళ్దాము, షోకి వెళ్దాము. Let's go. తల గిర్రంటుంది నాకు ఇంకా. Nice experience. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ first starting with one of the shows. So initial 2 rides మనకు ఫ్రీ వస్తుంది. దాని తర్వాత every ride is paid ride అన్నమాట. సో ఇక్కడ ఇలా ఉంది షో అయితే, లోపలికి వెళ్ళాలనుకుంటా. Let's go. చిన్న పిల్లలాగా అన్ని మర్చిపోయి ఇంకా those rides were so good. Let's have fun. I hope so it will be good. So first experience Disneyland అన్నమాట. So Disneyland was amazing and Ramoji Film Cityలో కానీ అంతే ఎంజాయ్ చేస్తానని అనుకుంటున్నాను. సో నాతో పాటు ఈ ఎంటైర్ డే మీరు కానీ రామోజీ ఫిలిం సిటీని అయితే చూడొచ్చు. So let's go guys.
Next ఏమో ఇక్కడ ఫుల్ మ్యూజిక్ అండ్ డాన్స్ బ్యాండ్తో అయితేను ఈ డోర్స్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారు. కొన్ని సినిమాల్లో అయితే మనం చూసుంటాం కదా, ఇలా కోట లోపలికి వెళ్ళడానికి పెద్దగా డోర్స్ ఓపెన్ అవుతాయి కదా, సో అలా అన్నమాట. ఇది పైకి నుంచి ఓపెన్ అయ్యి ఇక్కడేమో ఇంకా డాన్స్లు ఇవన్నీ ఉండిందన్నమాట. అది కంప్లీట్ చేసుకుని లోపల ఇంకా రైడ్స్కి అయితే తీసుకెళ్తారు. అన్ని రైడ్స్ అండ్ ప్లేసెస్ కవర్ చేయడానికి బస్సెస్ ఉన్నాయన్నమాట. ఒక డెస్టినేషన్ నుంచి ఇంకొక డెస్టినేషన్ కు ఇలా బస్ టూర్ లాగా తీసుకెళ్లి మనకు ఒక గైడ్ గానే ఉంటారు. వాళ్ళు ప్రతి ఒక్క దానిని ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట. సో మనము లెఫ్ట్ అండ్ రైట్లు అన్ని చూసుకుంటూ వెళ్ళొచ్చు.
Look at your left hand side, musical glow garden, famous for children birthday party.
And ఇవేమో సెంట్రల్ జైల్ స్ట్రక్చర్స్ అన్నమాట. సో సినిమాకి తగినట్టు డైరెక్టర్ ఎలా చెప్తే దాన్ని బట్టి ఇంకా ముందు బోర్డులు ఇవన్నీ మార్చుకొని డిఫరెంట్ యాంగిల్స్లో అయితేను దీన్ని డిఫరెంట్ సిటీలో ఉండేలాగా చూపిస్తారు.
చాలా మూవీస్ లో మనం ఈ సీన్స్, ఈ సెటప్ మొత్తం చూసింటాం కదా, అదే అన్నమాట ఇది. It is so fascinating, it is so nice. ఇవన్నీ మొత్తం పిఓపి స్ట్రక్చర్స్, చాలా బాగుంది. మూవీస్ చూసేటప్పుడు మనకు ఒరిజినల్ అనిపిస్తుంది. కొన్ని మీటింగ్స్ ఇవన్నీ పెడతారు కదా ఇంకా రాజులతో, ఆ సెట్.
ఇప్పుడు కాస్త స్నాక్స్ టైము. కొన్ని snacks and sugar cane, corn అన్ని పెట్టారు. దీని తర్వాత నెక్స్ట్ ఇంకా రైల్వే స్టేషన్ సీన్ అన్నమాట. అన్ని మూవీస్ లోనూ మనం చూసే రైల్వే స్టేషన్స్ ఇవే. ఎలా ఉంది లోపలికి వెళ్ళి చూద్దాము. Train station, Nellore station. ఎవరెవరు నెల్లూరు వెళ్తున్నారండి? రండి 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 రండి. అసలు నమ్మడానికి కూడా కుదరదు ఇది రైల్వే స్టేషన్ కాదు అంటే.
స్మెల్ కూడా అట్లే ఉంది. స్మెల్ కూడా అట్లే ఉంది. ట్రైన్లో దిగుతాం రా.
ట్రైన్లో ఎక్కుదాం, దిగుదాం కాదు అది ఎక్కుదాం.
మళ్ళీ దిగుతాం.
అంటే ఇప్పుడు మనము DDLJ scene recreate చేద్దామా? Please once once once.
No no no,
మీరు నిల్చుకొని నేను పరిగెత్తి వస్తా. Okay, then you can take me.
ఏం చేయాలా నేను?
ఏం లేదు, నేను పరిగెత్తుకొస్తే మీరు వీడియో పెట్టుకోండి.
సరే నువ్వు రా. ಹಂಗೆ ಇರು.
బాయ్.
ಈ ಕಡೆ ಅದೆಲ್ಲ ಮಾಡು.
పర్ఫెక్ట్ గా ఉంది, అసలు నమ్మడానికి కూడా నాకు కుదరట్లేదు. ఇవన్నీ సెటప్ అనేలాగా ఎగ్జాక్ట్ ఎయిర్పోర్ట్ అంటున్నా, రైల్వే స్టేషన్.
ఇక్కడ నుంచి చాలా వెయిటింగ్ ఉంది.
చాలా వెయిటింగ్ ఉందా? సో ఇప్పుడు ఇంకా ఇక్కడ నుంచి నెక్స్ట్ లొకేషన్ వెళ్ళాలి, కానీ జన సమాగం ఇలా ఉందన్నమాట. వెయిట్ చేద్దాం, ఇంకేం చేయలేము. ఇది అందరికీ తెలిసిందే, the most famous Baahubali set అన్నమాట. అసలు కళ్ళ ముందు ఉన్నట్టే ఉంది ఇది సెటప్ అని అసలు ఇప్పుడు కూడా నమ్మలేకపోతున్నాను. మొత్తం ఇవన్నీ పిఓపి నుంచి చేసిన స్ట్రక్చర్సే అన్నమాట.
కొంచెం జూమ్ చేసి చూపియండి.
Very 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 beautiful. You wanna shoot?
Can do.
నేను చేస్తే నచ్చదన్నమాట, తను చేయరన్నమాట. కష్టం. మాహిష్మతి సామ్రాజ్యం ఫుల్ సెటప్. I think ఇది మోస్ట్లీ వాడికి పట్టాభిషేకం చేసేటప్పుడు నడిచెళ్తారు కదా, అది అనుకుంటా అటు ఇటు. ఇంకొకసారి మూవీ చూడాలి to recall everything. First scene అన్నమాట ఇది, రథము తోసుకొని వస్తారు కదా ఆ సీన్ ఇది.
చాలా జనాలు.
ఈ సీన్ మీ అందరికి బాగానే గుర్తొచ్చింది అనుకుంటాను. ఎస్, రాణా దగ్గుబాటి ఒక స్టాచ్యూ ప్రిపేర్ చేసి స్థాపన ప్రతిష్టాపన సంథింగ్ ఏదో చేస్తారు కదా, ఆ సీన్ అన్నమాట ఇది.
లేదు పిన్ని,
ఇందులో ఒక ట్విస్ట్ ఏంటి అంటేను, మా ఆయన బాహుబలి 1, 2 రెండు చూడలేదన్నమాట. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వెంటనే వీళ్ళకు రెండు మూవీస్ చూపించడమే నా పని అనమాట. So when are you watching it?
not soon.
Not soon. Okay, that's bad. పర్లేదు.
చూద్దాం చూద్దాం.
ఇది మొత్తం స్ట్రీట్ సెటప్ అన్నమాట. వర్చువల్ రియాలిటీ షోస్ అని అవన్నీ చూసుకొని నెక్స్ట్ ఇంకా ఇప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఎయిర్పోర్ట్ అది సెటప్ అన్నమాట. సెటప్ చూసుకొని getting back. Almost half a day is done, 12 o'clock.
ఇంకా లేదు.
But ఓపిక లేదు, ఆల్రెడీ టైర్డ్గా అనిపిస్తుంది. మోస్ట్లీ ఎండకేమో అనుకుంటా, మంచిగా ఎండగానే ఉంది. సో బువా తినేసి then next ఎక్కడికి వెళ్ళాలో చూడాలి. ఇదేమో హవా మహల్. నార్త్ సైడ్ ఉండే కొన్ని ప్లేసెస్ ని రెప్లికా అలానే క్రియేట్ చేస్తారనమాట. చల్లగా గాలి అయితే వస్తుంది అనమాట. ఇది జపాన్ లో ఉండే ఒక ప్లేస్ కదా.
రెప్లికా మాత్రం,
ఏది
రెప్లికా అనేసి
రెప్లికానే, బట్ దేని Japanese garden.
Japanese garden. నువ్వు అబ్జర్వ్ చేస్తే మ్యూజిక్ కూడా వస్తుంది బ్యాక్గ్రౌండ్లో, అది కూడా జాపనీస్ ఎగ్జాంపుల్ అలాగే.
This is the butterfly garden. లోపల మొత్తం ఇలా చెట్లు ఇవి వేశారు అండ్ చాలా బటర్ఫ్లైస్ ఉన్నాయి. There are lot of butterflies, different varieties of colours. అదిగో, సో నైస్.
ఇది చూడు బుజ్జి, పెంగ్విన్
ఇక్కడేమో ఇంకొక మ్యూజియం లాగా, వింగ్ మ్యూజియం అంట.
మ్యూజియం కాదు నాన్న.
Ducks, wings, so many varieties of duck. పిల్లలు ఉంటే బాగా చెప్పేవాళ్ళు, డక్ ఏమంటుంది, కౌ ఏమంటుంది, డాగ్ ఏమంటది అంట.
నెక్స్ట్ ఇక్కడేమో లేజర్ షో అయితే చూడడానికి వచ్చాము. సో ఇదేమో బాగానే ఉండింది అనమాట. ఒక 15-20 మినిట్స్ అయితే ఎంజాయ్ చేసాము.
ఎండకు బాగా తలనొప్పి వస్తుంది, బాగా అలిసిపోయామా అనిపిస్తుంది. అండ్ ఆకలి కానీ బాగా వేస్తుంది అనమాట. సో లంచ్ అయితే ఆర్డర్ చేసాం దిల్సే అని. ఒక 4-5 డిఫరెంట్ రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి. సో మనకు నచ్చిన దాంతో అయితే మనం ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఒక చైనీస్ థాలీ అండ్ ఇంకొకటి సారీ నార్త్ ఇండియన్ థాలీ అండ్ ఒక చైనీస్ ఒకటి ఏదో చెప్పాము. సో ఫస్ట్ బువ్వ తినేసి దాని తర్వాత పరేడ్ ఉందన్నమాట ఈవినింగ్. పరేడ్కి వెళ్ళాలా లేదా ఆలోచించాలి. లేటా ఇంకా?
2 మినిట్ ఆ రహా హై.
ఓకే, ఇది తిందామా?
ఇంత చెప్తారు.
స్టార్ట్ చేసేద్దామా?
అవునండి, నాకు చాలా ఆకలి. నీకు లేదంటే నువ్వు వెయిట్ చేయి.
నాకు ఆకలే, ఆకలి లేకుండా ఎలా?
ఇక లంచ్ తర్వాత కాస్త లోపలే సైట్ సీయింగ్ చేసేసి ఇంకా బయలుదేరే టైం అయితే వచ్చేసిందండి. సో ఎంటైర్ డే చాలా బ్యూటిఫుల్గా ఉండింది. సో చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో మేమిద్దరూ కలిసి ఎక్కడికి బయటకు వెళ్ళినాను ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఇలా అన్ని ప్లేసెస్ విజిట్ చేసి చాలా మంచి టైం స్పెండ్ చేసుకొని మంచి మెమరీస్తో అయితేను రిటర్న్ అవుతాము. సో డెఫినెట్లీ హైదరాబాద్లో Ramoji Film City is gonna be a very good memory అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. కిడ్స్తో ఎవరైనా హైదరాబాద్ విజిట్ చేసేటైతేను ఖచ్చితంగా Ramoji Film City అయితేను ఒక్కసారి అయితే ప్లాన్ చేసుకొని వెళ్ళేసి రండి. నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితేను please do subscribe to my channel. So that's all for today guys. I hope you all have enjoyed this video. I'll see you all in another video. Till then, take care and bye bye.